హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకు సంబంధించి మరో ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్గా చూసినట్టయితే నెల పద్దెనిమిది వరకు, అంటే ఈ రోజు నుంచి నెల పద్దెనిమిది వరకు కూడా సెలవులు అయితే రానున్నాయి. స్కూళ్ళన్నిటికీ కూడా సెలవులు అయితే ఇచ్చారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే తెలంగాణకి సంబంధించి అతి భారీ నుండి అతి భారీ వర్ష సూచన నేపథ్యంలో తెలంగాణ విద్యాశాఖ స్కూల్స్ అన్నిటికీ కూడా సెలవు ప్రకటించింది. ముఖ్యంగా చూస్తే హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, జనగామ జిల్లాలోని అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలన్నిటికీ కూడా పదమూడో తేదీ, పద్నాలుగో తేదీని కూడా సెలవు అయితే ప్రకటించింది. ఇక జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ఈ పాఠశాలలన్నిటికీ కూడా రెండు రోజులు ఒక పూట సెలవు ప్రకటించింది. జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అన్ని పాఠశాలలు కేవలం ఉదయం పూట మాత్రమే తరగతులు నిర్వహించనున్నాయి. సాయంత్రం టైంలో రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయన్న హెచ్చరికల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం అయితే నిర్వహించారు. ఈ క్రమంలోనే స్కూల్స్, కాలేజీలకి కూడా సెలవులు ఇవ్వాలా వద్దా అనేది పరిస్థితిని బట్టి అంచనా వేసుకోవాలని అధికారులను ఆదేశించారు. పాఠశాలలు, కాలేజీలు నడపాలా, సెలవు ప్రకటించాలా అన్నది స్థానిక పరిస్థితులకు అనుగుణంగా అధికారులు నిర్ణయం తీసుకోవాలని చెప్పారు. సమీక్ష అనంతరం విద్యాశాఖ మంగళవారం నాడు రాత్రి ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే IT ఉద్యోగులు వర్క్ ఫ్రమ్ హోమ్ నిర్వహించుకునేలాగా ఆయా సంస్థలతో I T special chief secretary సమన్వయం చేయాలని సూచించారు. అలాగే భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో ప్రజలు రోడ్ల మీదకి రాకుండా ఉండేలాగా అప్రమత్తం చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించారు. ఇక ఇక్కడ ఆగస్టుకు సంబంధించి ఆగస్టుకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక పదమూడో తారీఖునైతే కనుక ఈరోజు సెలవు ఇవ్వడం జరిగింది ప్రభుత్వమే. అలాగే పద్నాలుగో తారీఖు కూడా సెలవు అయితే ప్రకటించారు. ఇక పదిహేనో తారీఖు చూసుకున్నట్లయితే ఆగస్టు పదిహేను కాబట్టి ఒక పూట చాలా స్కూల్స్లో అయితే కనుక ఉదయం పూట ఫ్లాగ్ హోస్టింగ్స్ అయితే ఉంటాయి. ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి మళ్ళీ సెలవు అయితే ప్రకటిస్తారు. ఇక అలాగే పదహారో తారీఖు కృష్ణాష్టమి అయితే ఉండడం జరిగింది. చాలా వరకు స్కూల్స్కి అయితే సెలవు ఇస్తారు, లేదా ఆప్షనల్ హాలిడేస్ కానీ సెలవు అయితే కనుక ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. ఇక పదిహేడో తారీఖు అయితే ఆదివారం రావడం జరిగింది. ఇక తిరిగి మళ్ళీ స్కూల్స్ తెరుచుకునేది కేవలం పద్దెనిమిదో తారీఖున మాత్రమే. సో ఇంచుమించుగా చూస్తే పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు వరుసగా ఐదు రోజులు సెలవులు అయితే కనుక ఆల్మోస్ట్గా రానున్నాయి. తిరిగి మళ్ళీ స్కూల్స్ అయితే పద్దెనిమిదినే తెరుచుకొని ఉన్నాయి. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.